తొందర పడవలదు, తొందర పడవలదు అని నీతులు చెప్పుతున్నావే నీతులు. బాగు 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 బాగు, అన్నిటికీ కాలు సాచి నీకేమి తొందరయ్యా? పుట్టడు అప్పుదోడ తలముల్గితివి రాజా, పుట్టడు అప్పుదోడ తలముల్గితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుంగదెంతయును.
అయ్యా
ప్రొద్దున నీ ముఖమెంత చూచినను పుట్టదు అన్నము. మునిగిపో కయ్యకేమిటి రాజా, మునిగిపో కయ్యకేమిటి దీపముండగా నెట్టన చక్క పెట్టుకొన నేరక పోయే గురువులు వెర్రియై.
అయ్యా
పుట్టడు అప్పుదోడ తల ముగితివి.
అయ్యా, నిష్ఠూరమ మాట్లాడకమయ్యా.
నిష్ఠూరమా?
అవునయ్యా.
మాకు రావలసిన సొమ్ము మేమడుగుటే మీకు నిష్ఠూరమా? రాజా, అలాగైన నీ అడుగుకున్న నెల దినములు అవి ఈ రోజుతోనే సంపూర్ణముగా తీరిపోవుచున్నవయ్యా. ఎంత దనక నీవిచ్చినది ఒక్క కాసైన నువ్వు లేనే లేదు. ఇంకా నీవిచ్చదవని ఇంకా నీవిచ్చదవని మాకెట్లు నమ్మకముండునయ్యా. ఇప్పుడు మాత్రము ఏలేలో సవరింతు మా రుణము.
అయ్యా
ఏలేలో సవరింతు మా రుణము. కొంప గోడియా ఎంత కూడా లేదు, ఏలీలం సవరింతు మా రుణము. ఏమిటికింక చంపెదవు పొమ్మి మీకు ఏనాటి బాకీలున్న నిన్ను కొట్టువాడవడు. నీకు మా జుట్టు
అయ్యా చెప్పు నాయనా.
నీకు మా జుట్టు పత్రాల
అయ్యా చెప్పు నాయనా. ఏమీ లేవే,
సాక్ష్యముల
ఎవరూ లేరే.
పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను పల్లిమి మీద రాజా సవరింతువు మా రుణము.
అయ్యా, పత్రములో సాక్ష్యములో ఎలా కావలేను?
ఏమి చెయ్యమందువయ్యా?
నిత్య స్థిరమైన నా వాక్కునకు అన్యధాత్వం ఎప్పటికీ సంభవింపదు కదా.
సంభవింపక ఎప్పటికి నీవు చేసినది ఏమున్నదయ్యా, ఏమున్నదని?
అయ్యా, నా దీనదశ ఎంచుకయోచుంపుమయ్యా.
ఏమిటి దీన దశ?
అవునయ్యా.
దీనదశ, దీనదశ, దీనదశ. ఎక్కడి నుండి వచ్చినదయ్యా నీకు ఈ దీనదశ? రాజ్య భోగముల పరాయత్వమైనవా, లేక శత్రువుల చేత ఓడింపబడితివా? మా గురువగ విశ్వామిత్రునకు రుణగ్రస్తుడవు, అదే నీ యొక్క దీనదశ. హరిశ్చంద్ర, నీ దీనదశను నేను సంపూర్ణముగా గ్రహించదని కాన నేను యోచించి చెప్పినది నీవు శ్రద్ధగా వినుమయ్యా.
ఏమనయ్యా?
నీకా తండది అప్పు పెట్టినది రాజా, నీకా తండది అప్పు పెట్టినది కానే కాదు.
అది యథార్థమే కదా దేవి? అవునయ్యా.
ఆ మౌని నిన్నే, ఆ మౌని నిన్నే కైసాతి మతార్థమిమ్మనిన సొమ్మే కాని. ఆ అద్దానికై రాజా అద్దానికై నీ కన్నుంగవ కొవ్వు చల్లి జగముందే ప్రోత సర్వత్వముల్ చేకొండాడిక నేటి అప్పు ఇక ఏటి అప్పు నిజము చింతింపయింతే కదా. ఆ ఆ ఆ ఆ
ఇందియే కాని నెల దినములలో ఇచ్చదనని ఆ మౌని దగ్గర ఒప్పుకుంటుని కదయ్యా.
రాజా, ఒక్క నెల దినములలో ఇచ్చడని ఆమునితో ఒప్పుకుంటివి. రాజా, ఒక్క చిన్న మాట అయ్యా.
అయ్యా ఏమయ్యా?
ఎందులకయ్యా నీకు ఈ బాధ? నక్షత్రేశ్వర, ఈ సొమ్ము మీకియ్యవలసినది కాదు అని ఒక్క మాట చెప్పవయ్యా. నీ సొమ్మే చెల్లిపోవును, నీ రుణమే తీరిపోవును.
అయ్యా.